Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు ఎటువంటి పాకం పట్టే అవసరం లేకుండా పంప్కిన్ సీడ్స్ తోటి నువ్వులతోటి చక్కగా పట్టి చేసి చూపిస్తానండి. పప్పు చెక్కలాగా చూసారా ఎంత బాగా వచ్చిందో. I'm so happy. చూసారా, చూస్తుంటేనే ఎంత ముచ్చటగా అనిపిస్తుందండి కదా. మనం కొనుక్కున్న దానికన్నా మన ఇంట్లో మన చేతులతో చేసుకున్నామంటే అది కూడా విత్ ఇన్ సెకండ్స్లోనండి. మనం వేయించి పెట్టుకున్న పప్పులు విత్ ఇన్ సెకండ్స్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపరేషన్ చూసేద్దాం. నేను నువ్వులు బాండి పెట్టుకుని నువ్వులు వేయించుకుంటున్నానండి. నేను హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నానండి. నువ్వులైనా, పంప్కిన్ సీడ్స్ అయినా, సన్ఫ్లవర్ సీడ్స్ అయినా, పల్లీలైనా ఏవి తీసుకున్నా కూడా ఈక్వల్ క్వాంటిటీ బెల్లం తీసుకుంటే సూపర్ ఉంటుందండి. లేదు కొంచెం తక్కువ తింటాం మేము షుగరు స్వీట్ అని అనుకుంటే కనుక తక్కువ తీసుకోవచ్చు, పావు కేజీ అలా తీసుకోవచ్చు. దీనిలో అటువంటి మెజర్మెంట్స్లో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి, రాకుండా అనేది అస్సలు ఉండదు. చూసారా, నేను ఆల్రెడీ నువ్వులు వేయించి పక్కన పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్ తీసుకున్నానండి, గుమ్మడి గింజలు. ఇవి కూడా చక్కగా త్వరగా వేయించుకోవాలి. ఎప్పుడైనా చెప్పాను కదండి, ఇవి వేయించుకునేటప్పుడు పప్పులు ఏవైనా కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి. అప్పుడే లోపల నుంచి వేగుతాయి, చక్కగా మంచి స్మెల్ ఉంటుంది కూడా, పై పైన వేగకుండా. చూసారా కలర్ చేంజ్ అయిపోయింది కదా, చిట్టపట అంటున్నాయి, వేగిపోయాయండి. ఇప్పుడు పక్కన పెట్టేసేసుకుందాం వీటిని కూడా తీసేసి. నెక్స్ట్ నేను సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మీది ఏదైనా ఒకదాంతోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా మిక్స్డ్గానే తీసుకోవచ్చు. నేనైతే నువ్వుల పట్టి separate, pumpkin seeds, sunflower seeds కలిపి చేస్తున్నాను. ఇవి కూడా వేగిపోయాయి. బెల్లం ఎప్పుడైనా ఇలా తురిమి పెట్టుకోవాలి, ఆర్గానిక్ బెల్లం తీసుకోవాలండి ఇలా చేసుకునేటప్పుడు, ఎందుకంటే రా రాళ్ళు ఇసుక అలాంటివి ఏమి లేకుండా ఉండటం కోసం. చక్కగా పక్కన పెట్టేసుకున్నాం కదా సీడ్స్ రోస్ట్ చేసి. ఇప్పుడు బెల్లం వేసేసుకున్నాను నేను హాఫ్ కేజీ. బెల్లం కరిగిందా మన పాకం వచ్చేసింది, పల్లి పట్టి రెడీ అయిపోయిందండి. చూసారా, ఇది కరిగే వరకే టైం అండి. చూసారా మెల్ట్ అయిపోయింది కదా. ఒక టూ మినిట్స్ కుక్ చేసామంటే ఈలోపు మనము ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని నీట్గా పెట్టేసుకోవాలండి. చక్కగా కుక్ అవుతుంది కదా, దీంట్లో వాటర్ వేయటం కానీ పాకం వచ్చిందా రాలేదని టెన్షన్ కానీ అస్సలు ఉండదు. చూసారా చక్కగా బాయిల్ అవుతుంది కదా. ఇలా మొత్తం మెల్ట్ అయింది అని అంటే మనకు పాకం వచ్చేసినట్టేనండి. చెప్పాను కదా, అందుకే ఎక్కువ కుకింగ్ ఎక్స్పీరియన్స్ లేకుండా టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి, బ్యాచిలర్స్ కూడా. చెక్ చేద్దాం చూడండి, పాకం పర్ఫెక్ట్గా వస్తుందండి మనకి, ముద్ద పాకం వచ్చేస్తుంది. చూసారా, అలా వాటర్లో వేసామో లేదో టక్కమని సౌండ్ వచ్చేయాల్సిందే, అంత పర్ఫెక్ట్ అండి. మనం చూడాల్సిన అవసరం కూడా లేదు, మీకు తెలియటం కోసం నేను అలా చూపించాను. ఇది చూసుకోవాల్సిన పని కూడా లేదు, మన పాకం వచ్చిందా లేదా అని కూడా. ఇప్పుడు చక్కగా మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు వేసేసుకుందాం. నేనేంటంటే రెండు సపరేట్గా చేస్తున్నానండి, మీరు ఒకటే కూడా చేసుకోవచ్చు, సీడ్స్ అన్నీ వేసి కూడా చేసుకోవచ్చు, లేకపోతే సపరేట్గా నువ్వులు చేసుకుంటున్నాను. నువ్వులు రోజు ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా రోజు కొన్ని తిన్నామంటే మనకి మంచి ఎనర్జీ వస్తుందండి, ప్రోటీన్ వస్తుంది, విటమిన్స్, మినరల్స్, కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి.
చక్కగా చూసారా, మన నువ్వుల పట్టి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అదే బాండీలో మిగతా సీడ్స్కి, పంప్కిన్ సీడ్స్కి, సన్ఫ్లవర్ సీడ్స్కి కావాల్సినటువంటి బెల్లం వేసాను. దీంట్లో బెల్లం క్వాంటిటీ కొంచెం తక్కువ అయితే నేను షుగర్ యాడ్ చేసుకున్నాను అండి. ఇలా మిక్స్డ్ కూడా చేసుకోవచ్చు మీరు, దీనికి కూడా వర్రీ అవ్వాల్సిన ఏం లేదు. ఓన్లీ షుగరే చేయాలా, ఓన్లీ బెల్లమే చేయాలా అలా ఏం లేదండి. ఈ షుగర్ కొంచెం వేస్తే ఏంటంటే మనకు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. చూసారా, అబ్జర్వ్ చేశారా? ప్యూర్ బెల్లంలా కాకుండా ఇంతకుముందు కూడా నేను చూపించాను షుగర్ తోటి. బెల్లం కూడా నేను రీసెంట్గా కూడా అరిసెలు కూడా చేశానండి, చాలా బాగా వచ్చాయి. చూసారా, మన విత్ ఇన్ సెకండ్స్లో అయిపోయింది కదండి మన పంప్కిన్ సీడ్స్ పట్టి కూడా. చూసారా, ఆయిల్ నూనె రాసేసి లేదంటే నెయ్యి రాసేసి ప్లేట్లో పెట్టుకొని వేసుకున్నామంటే కంప్లీట్గా అయిపోయింది. చూసారా, రెండు పర్ఫెక్ట్గా వచ్చేసాయండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మనం ఏం టెన్షన్ పడాల్సింది, ఇలా స్పూన్తో అన్నామంటే పైకి ఊడొచ్చేస్తాయి. ఎంత బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేశారంటే you feel very happy. చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. మన పిల్లలకి మన చేతులతో పెట్టుకున్నామంటే సూపర్ అండి. సింపుల్గా కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share.